తాము నివసిస్తున్న ప్రాంతంలో తమకు ఇళ్ల స్థలం పట్టాలు ఇప్పించాలని పెద్దాపురం మండలం జి రాగంపేట భాస్కర్ కాలనీ వాసులు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో తమ గోడును వివరించారు. శుక్రవారం పెద్దాపురం మండలం జి రాగంపేట భాస్కర్ కాలనీ వాసులు కొప్పవరంలోని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయానికి చేరుకుని తమ గోడును వివరించారు. ఈ సందర్భంగా రాగంపేట వాసులు యేసుబాబు, రొంగల దుర్గా మాట్లాడుతూ పూర్వపు ఎమ్మెల్యే బొడ్డు భాస్కర్ రామారావు తమకు భాస్కర్ కాలనీలో స్థలాలు కేటాయించారని వారు తెలిపారు. వాటికి ఇప్పుడు ఇళ్ల స్థలాల పట్టాలు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణ్ మూర్తికి వినతి పత్రం అందజేయడం జరిగిందన్నారు.
వీడియో తీయండి బాబు. ఇంకా మామిడి.
తాగునీటి నిమ్మకాయల చినరాజప్ప గారు ఏర్పాటు చేశారండి. మాకు రోడ్లు లేవండి, డ్రైనేజీలు లేవండి, కరెంట్ ఫెసిలిటీ ఉందండి. అయినా సరే మేము అందరం కూడా పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు గట్రా ఇబ్బంది పడుతున్నాం. కానీ మాకు పట్టాలు కావాలని రాజ్యసభ ఎంపీ గారు నారా సతీష్ బాబు గారి దగ్గరికి వచ్చి ఈరోజు ఆఫీస్ ముందు అడుగుతున్నామండి. మేము మాకు ఏదన్నా న్యాయం చేస్తారని. మూడు వందల పదిహేడు గడప ఉందండి మాకు. మేము అందరం కూడా అక్కడ నివసిస్తున్నామండి. అందరూ పూరిల్లులండి, కొంతమంది అలా ఇలా కూడా ఉన్నామండి. అందుకని మీరు అందరూ మీ ఆఫీస్కి వచ్చినందుకు మా అందరికీ న్యాయం చేస్తారండి.
నమస్తే అండి, నా పేరు యేసుబాబు, జి రాగంపేట భాస్కర్ కాలనీ నుంచి వచ్చాము. రాజ్యసభ ఎంపీ గారు సానా సతీష్ గారికి మా వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు మేము గత ముప్పై సంవత్సరాల నుంచి జి రాగంపేట భాస్కర్ కాలనీ అనేది ఒకటి ఉంది. అక్కడ భాస్కర్ రామారావు గారు మాకు తలా రెండు సెంట్లు, రాగంపేటలో ఎవరైతే ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళందరికీ తలా రెండు సెంట్లు అప్పుడు ఉన్న భాస్కర్ రామారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చారండి. అది ఇప్పుడు వరకు మేము తర్వాత కాలంలో మన రాజప్ప గారు ఎమ్మెల్యే గారు మాకు వాటర్ ఇచ్చారు, అలాగే కొన్ని ఫెసిలిటీస్ కల్పించారు. సీసీ రోడ్డు, మెయిన్ రోడ్డు కూడా సీసీ రోడ్డు వేశారు. అలా కొనసాగుతూ వస్తున్నాము. మాకు ప్రాబ్లం ఏంటంటే ఉన్న ప్లేస్లో మాకు పట్టాలు లేవు. మాకు అక్కడ ఉన్న ప్లేస్లో సొంతంగా పట్టాలు కల్పిస్తారని సార్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని సారు చూసి పరిష్కరిస్తారని చెప్పారు. దానికి మేము అందరం కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
పార్టీ పార్లమెంటు ఆర్గనైజింగ్ సెక్రటరీగా నాకు పదవి రాజ్యసభ సభ్యులైనటువంటి సానా సతీష్ బాబు గారు నేను అడగకుండా, నేను దరఖాస్తు చేయకుండా నా యొక్క పనితీరును, నా క్రమశిక్షణను, నేను పార్టీకి చేసిన సేవలను గుర్తించి ఆయన నన్ను ఈ కాకినాడ పార్లమెంటుకి పంపడం చాలా ఆనందంగా ఉంది. ఆయనకు నేను నా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. దీని అంతటికీ కూడా రచయితగా వ్యవహరించినటువంటి మరి ఎంపీ గారు పిఏ అయినటువంటి గౌరీశంకర్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో నా పదవికి రావటానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందజేసినటువంటి మన ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి అవనివ్వండి, మన నియోజకవర్గ అబ్జర్వర్ కురుపూడి సత్యబాబు గారు అవనివ్వండి, నాకు రాజకీయ గురువులు అన్నట్టు అయినటువంటి పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారు అవనివ్వండి, డాక్టర్ సప్పిడి వెంకటేశ్వరరావు గారు, నులుకుర్తి వెంకటేశ్వరరావు గారు, పేరు పేరున అందరూ కూడా నాకు ఈ పదవికి సహాయ సహకారాలు అందించారు. శ్రీనివాస బాబా గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అందరూ కూడా ఉన్నారు. నేను ఎవరినైనా మర్చిపోతే నన్ను క్షమించమని కోరుతూ నేను ఇక రెట్టించిన ఉత్సాహంతో సానా సతీష్ బాబు గారికి ఆఫీసుకి నూటికి నూరు శాతం కూడా నేను పనిచేసి ప్రజల్లోని పార్టీకి మంచి పేరు తీసుకొస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ చాలా మంచి రోజు. ఈవేళ ప్రజా దర్బార్ కూడా జరుగుతుంది సానా సతీష్ బాబు గారి ఆఫీసులో. మొన్ననే జిల్లా కమిటీ రిలీజ్ అయింది. ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం చేసే విధంగా రాష్ట్ర కమిటీ ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, యువనాయకుడు లోకేష్ బాబు గారు మరియు రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు పూర్వకంగా చర్చించి చాలా ఎక్సర్సైజ్ చేశారు. దీని మీద జిల్లా నాయకులతో కూడా మాట్లాడుతూ ఏ ఏ విధమైన నాయకుల్ని మనం అందరూ కష్టపడ్డారు, అందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్తని కూడా పరిశీలనలోకి తీసుకొని వారి యొక్క సేవలను గుర్తించి చాలామంది సీనియారిటీ, సిన్సియారిటీ మరియు యువతరం మరియు మహిళలను కూడా పరిగణలోకి తీసుకొని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాలను కూడా పరిగణలోకి తీసుకొని చాలా చక్కటి టీంని ఏర్పాటు చేశారు. మరొకసారి సానా సతీష్ బాబు గారి ఆఫీస్ తరపున మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదే నారా లోకేష్ గారికి, అందరికీ కూడా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ గత ముప్పై సంవత్సరాల పైబడి ఈ జిల్లాలో సేవలు చేస్తున్న అనేక మంది ఒక లిస్ట్ అడిగారు. సానా సతీష్ బాబు గారు, రాజ్యసభ ఎంపీ సానా సతీష్ బాబు గారు, మనం ఎవరైతే పార్టీలో దీర్ఘకాలంగా సేవలు చేస్తున్నారో వారి యొక్క వివరాలన్నీ కూడా ఆయన తీసుకున్నారు. చాలామందికి ఎటువంటి పదవులు ఇవ్వాలని కూడా ఆలోచన చేసి జిల్లా కమిటీలో, రాష్ట్ర కమిటీలో, అనేక మండల స్థాయిలో క్లస్టర్లుగా, బూత్ కన్వీనర్లుగా కూడా ఆయన లిస్టులు తీసుకొని కొంతమంది ప్రపోజల్ చేశారు. దాంట్లో భాగంగానే మనం జె వెంకన్న గారు ఈ వేళ జిల్లా కమిటీలో ఆర్గనైజింగ్ సెక్రటరీగా పదవి లభించింది. వారికి పూర్తిగా ఆఫీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జె వెంకన్న గారు గత అనేక సంవత్సరాల నుంచి అద్భుతమైన సేవలు పార్టీకి చేస్తున్నారు. మండల ప్రెసిడెంట్గా కూడా చేశారు. అదేవిధంగా సీతేధర్ గారు కూడా ప్రపోజల్ చేశాము.
అదేవిధంగా కొంతమందికి కూడా సీనియర్ ఉన్న వెంకటరావు గారికి కూడా మేము కూడా ప్రపోజల్ పెట్టాము. ఈ లిస్టు కూడా కురుపూడి సత్యబాబు గారు పంపించడం, కురుపూడి సత్యబాబు అబ్జర్వర్గా ఉన్న పిల్లి సత్యబాబు అనంతలక్ష్మి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న జిల్లా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరొకసారి వీరు పార్టీకి వారు చేసిన సేవలు గుర్తించి వారికి పదవి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు.